ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి కొత్త నాటకానికి తెరతీయడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత ఎన్నికలకు ముందు పాదయాత్రలో ముద్దులు కురిపిస్తూ నోటికొచ్చిన హామీలనిచ్చిన జగన్ అధికారం చేపట్టాక నాలుక మడతపెట్టారు. ప్రతిపక్ష నేతగా కర్నూలు జిల్లాలో పర్యటన సమయంలో సాగునీటి ప్రాజెక్టులు నిర్మించి వలసలు అరికడతామంటూ ఊదరగొట్టారు. సాగునీటి ప్రాజెక్టుల సంగతి దేవుడెరుగు, కనీసం తాగునీరు కూడా అందించడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అప్పట్లో కర్నూలు పశ్చిమ ప్రాంతంలో పర్యటించిన జగన్ వలసల నివారణకు అనేక హామీలు గుప్పించారు. సాగునీటి ప్రాజెక్టులు నిర్మిస్తామని, రైతులను ఆదుకుంటామని ఊదరగొట్టారు. అప్పుడు వెళ్లడమే తప్ప మళ్లీ అటువైపు కన్నెత్తి చూసిన పాపాన పోలేదు. 6.5 ఏళ్ల తర్వాత మరోసారి ఎన్నికల్లో ఓట్లు అడిగేందుకు బస్సు యాత్ర పేరిట రావడంపై స్థానికులు మండిపడుతున్నారు. అప్పటికీ ఇప్పటికీ ఏమైనా మార్పులు వచ్చాయేమో ఒక్కసారి బస్సు దిగి చూడాలని కోరుతున్నారు. రహదారిపై బస్సుల్లో తిరగడం కాదని కాలినడకన పల్లెలోకి వస్తే జనం గోస కనిపిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 2019 ఫిబ్రవరి 21న అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 2890 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. పాదయాత్ర సందర్భంగా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని జగన్ హామీ ఇచ్చినా 5 ఏళ్లలో కనీసం పరిపాలనా అనుమతులు కూడా ఇవ్వలేదు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వలస నివారణకు అప్పటి టీడీపీ ప్రభుత్వం చేపట్టిన ఆర్టీఎస్ కుడి కాలువ నిర్మాణానికి వైసీపీ ప్రభుత్వం నిధులు నిలిపివేయడంతో ఎక్కడికక్కడ పనులు నిలిచిపోయాయి. ఇలా ఒకటేమిటి, జగన్ తన 5 ఏళ్ల పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పనులకు సమాధి కట్టేశారని, 6.5 ఏళ్ల తర్వాత ఇప్పుడు తగుదునమ్మా అంటూ ఓట్ల కోసం జనాల్లోకి వస్తున్నారని ప్రజలు మండిపడుతున్నారు.